హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి మొత్తం ఐదు Bank ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చాయండి. ఇవన్నీ కూడా నేషనల్ హైవే ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్స్, అదేవిధంగా నేషనల్ హైవేకి దగ్గరగా ఉండే ఫ్లాట్స్ అనమాట, అపార్ట్మెంట్ ఫ్లాట్స్. ఇవన్నీ కూడా మార్కెట్ రేట్ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ రేటుకి, రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. సో ఇది Vijayawada to Guntur national highway. ఈ పక్కన ఇది సర్వీస్ రోడ్డు. సో ఈ సర్వీస్ రోడ్డుని ఆనుకుని ఉన్న ఈ అపార్ట్మెంట్లో మొత్తం మూడు ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కాకుండా ఇంకొక రెండు ఫ్లాట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తానండి. సో ఇదంతా కూడా మనకి అపార్ట్మెంట్ అండి. చుట్టూ set backs, walking track, car parking ఉంది, లిఫ్ట్ ఉంది. సో మనకి జనరేటర్ ఉంది. అన్ని ఫ్లోర్స్ కూడా ప్లాన్ అప్రూవల్స్, పర్మిషన్స్ ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ కూడా వస్తుందండి. అపార్ట్మెంటు స్ట్రక్చర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మేబీ కన్స్ట్రక్షన్ అయ్యి ఒక ఎయిట్ ఇయర్స్ అలా అవుద్దండి. సో ఇక్కడ మన కామన్ క్యారిడార్లో కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారాలు అన్నీ కూడా టేకు సింహద్వారాలు ఇచ్చారు. లోపలంతా కూడా semi furnished double bedroom flats అనమాట. చుట్టూ ఏరియా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా, అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. సో ఇంతకు ముందంటే two thousand fourteen to sorry two thousand nineteen to twenty four వరకు మనకి ఇక్కడ డెవలప్మెంట్ అయితే లేదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కన్ఫర్మ్ అయింది కాబట్టి, టీడీపీ గవర్నమెంట్ అనేది ఇక్కడ ఫామ్ అయింది కాబట్టి ఈ ఏరియా అంతా కూడా డెవలప్మెంట్కి ఇంకా బాగా స్కోప్ ఉందండి. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి ఫ్లాట్స్ అనేవి మనకి ఇంత తక్కువ రేట్కి, అది కూడా ఈ హైవే ఫేసింగ్లో అంటే సో మనకి ఛాన్సే లేదండి. ఇది టోటల్గా లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. మనకి డాక్యుమెంట్ పరంగా తక్కువే రాశారండి. మనకి దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికల్లా ముప్పై ఆరు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్ మనకి నలభై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. మొత్తం ఈ విధంగా మూడు ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇందులో మనకి third floor, fourth floor, fifth floor ఈ మూడు ఫ్లోర్లో కూడా మూడు ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం మూడు కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి. యాజ్ it ఈస్గా సేమ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది, సేమ్ లిఫ్ట్ ఇవన్నీ కూడా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికల్లా మీకు రెండోది మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది ఈ ఫ్లాట్ వచ్చేసరికల్లా మీకు మంగళగిరి హైలాండ్ దగ్గర ఉంటుందండి. సో దీనికి పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి. సో దీనికి డెబ్బై మూడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇది మనకి అరవై నాలుగు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. నెక్స్ట్ ఇంకొక ఫ్లాట్ వచ్చేసరికల్లా ఇది మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గర అండి. ఇది కూడా డాక్యుమెంట్ పరంగా ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. నలభై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనికి మనకి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఇవన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్సేనండి. సో ఈ ఐదు ఫ్లాట్స్ కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్స్. ఫస్ట్ ఏదైతే మనం చూసామో ఈ బిల్డింగ్లో ఉన్న ఫ్లాట్ వచ్చేసరికల్లా మనకి ఇది ఆత్మకూరు ఏరియాలో వస్తుంది. సో మనకి సర్వీస్ రోడ్లో వస్తుంటే కనుక సిఆర్ఐ కళ్యాణ మండపం సెంటర్ దాటిన తర్వాత నెక్స్ట్ మనకి ఆత్మకూరు సెంటర్ వస్తుంది. సో ఈ సెంటర్లో మనకి ఈ సర్వీస్ రోడ్డు పక్కన ఈ అపార్ట్మెంట్లో ఫ్లాటు ఇది. ఇందులో మనకి మొత్తం మూడు ఫ్లాట్స్. నెక్స్ట్ వచ్చేసరికల్లా మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ పక్కన అపార్ట్మెంట్లో ఫ్లాటు, ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు ఇది ఒకటి. సో నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికల్లా మీకు హాయ్లాండ్ పక్కన త్రిబుల్ బెడ్రూమ్. సో ఈ విధంగా మొత్తం మనకి ఐదు ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా Bank ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. వీటన్నీ కూడా Bank లోన్ సదుపాయం ఉందండి. మీకు Bank లోన్ కావాలంటే మేము చేస్తాం. లీగల్గా డాక్యుమెంట్స్ పరంగా కూడా చాలా క్లియర్గా ఉందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీస్ని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ కానీ ఇప్పుడు మన వెలగపూడి అమరావతి రాజధాని కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకుని మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే మేము డైలీ మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అవి అపార్ట్మెంట్ ఫ్లాట్సే కాదండి, ఓపెన్ ల్యాండ్సే కాదు, ఇండిపెండెంట్ హౌసెసే కాదు, rental properties, commercial, semi commercial, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, సో ఈ విధంగా Bank ఆక్షన్ ప్రాపర్టీస్, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని మేము డైలీ అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఒకవేళ వాళ్ళకి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తీసుకోవడానికి ట్రై చేస్తారు. సో తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, Bank లోన్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే యాడ్ నెంబర్ తెలియజేయండి. తప్పకుండా ప్రాపర్టీ వివరాలు కూడా తెలియజేస్తాం. ఓకే అండి, thank you.